Hi friends, welcome back to our channel Rojas Kitchen and Vlogs. ఈరోజు మా అబ్బాయి బర్త్డే అండి. బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాము. అలా చూడండి అండి, ఎలా డెకరేషన్ చేశాము. చుట్టూరు ఇలా సూపర్గా ఉందండి డెకరేషన్, అదిరిపోయింది. బర్త్డే సెలబ్రేషన్ కూడా బాగా జరుగుతాయండి. ఈ వీడియో మాత్రం చూడండి, అయిపోయేదంతా చూడండి అండి. మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలందరూ వచ్చారు బర్త్డేకి. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అండి, ఆ అబ్బాయి స్కూల్లో ఫ్రెండ్స్ అండి. అలా చూడండి, అందరూ పిల్లలందరూ ఎలా వచ్చారు ఈ బర్త్డే సెలబ్రేషన్కి.
ఒకసారి అది క్లీన్ చేస్తే
అలా చూడండి, చాలామంది ఉన్నారు పిల్లలందరూ. బర్త్డే సెలబ్రేషన్ కేక్ అండి. అబ్బాయి పేరు అఖిల్ అండి. పేరు అఖిల్. సెలబ్రేషన్. వీళ్ళిద్దరు అన్నదమ్ములు అండి. ఈ అబ్బాయి బర్త్డే అబ్బాయి పెద్ద అబ్బాయి, ఈ అబ్బాయి చిన్న అబ్బాయి అండి. ఈ అబ్బాయి నెక్స్ట్ మంత్, చిన్న అబ్బాయి నెక్స్ట్ మంత్లో ఉందండి.
ఇటు చూడు, ఇటు చూడు.
వాళ్ళిద్దరు చూడండి.
వాడు పెట్టురా, నువ్వు కాదా?
మంచి బాగుంటారు.
వాడి నోట్లో పెట్టు, చూడు.
ఏయ్ ఏం నవ్వయ్యా బర్నే?
సరిగ్గుండ్రా. ఇటు తిరుగా మాకు ఇటు తిరుగు.
వీడియో పెట్టుకోవద్దు, నేను వీడియో పెట్టుకోవాలి.
వాళ్ళ నాయనమ్మ తాత అండి వీళ్ళిద్దరు. అగో చూడండి, వాళ్ళిద్దరు కేక్ పెడుతున్నారు అబ్బాయి నోట్లో బర్త్డేకి.
నోట్లో పెట్టు.
అవునండి, చూడండి పిల్లలు.
లేదు దూరం దూరం.
దగ్గరికి.
<laughs>
విషయం చెప్పమంటావా?
అవుతున్నాడా?
అలా చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ అండి, స్కూల్ నుంచి వచ్చారు. అబ్బాయి కోసం బర్త్డేకి సెలబ్రేషన్ కోసం వచ్చారండి. అక్కడ చూడండి, వాళ్ళందరూ వాళ్ళ భుజాల మీద చేతులు వేసుకొని ఎంత ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు. వీళ్ళందరూ ఆడపిల్లలండి, వాళ్ళ ఫ్రెండ్స్ అండి వీళ్ళు కూడా.
ఆసియా అన్నయ్యకి వెళ్ళి చూడండి అందరూ.
అక్కడ చూడండి ఎలా ఉన్నారు, సూపర్గా ఉన్నారండి.
అయ్యా నవ్వు.
ఆ గ్రూప్ ఫోటోలో మధ్యలో అబ్బాయి చూడంగానే అసలు అదిరిపోయాడు. వాళ్ళ మధ్యలో సూపర్గా ఉన్నాడు. ఎందుకంటే అబ్బాయి తెల్లగా ఎర్రగా ఉన్నాడు కాబట్టి.
ఇటు చూడమ్మా.
వీళ్ళ వాళ్ళ స్కూలు అక్కాయిలు, వాళ్ళ స్కూల్లో ఉన్న అక్కాయిలు వీళ్ళిద్దరు.
నువ్వు పెట్టమ్మా.
దీక్ష కూడా పెట్టు.
వాళ్ళు కూడా చూడు ఎలా వచ్చి కేక్ పెడుతున్నారు.
ఇటు చూడు.
అబ్బాయి ఆ స్కూల్లో మంచి ఫేమస్ అండి. గిఫ్ట్లు ఇస్తున్నారండి అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారండి. వీళ్ళంతా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ వాళ్ళండి. ఆ పిల్లలందరూ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇస్తారు, గిఫ్ట్ ఇస్తున్నారండి. చూడండి అండి, అబ్బాయి బర్త్డేకి గిఫ్ట్స్ కూడా ఇచ్చామండి, బాక్సులు ఇచ్చామండి.
అయ్యి.
అబ్బాయి కూడా ఇస్తున్నాడు అందరికీ ఒకటొకటి.
అప్పారా రా, ఇంకోటి రా.
ఒక్కొక్కరికి ఏం కాదు, అందరితో కలిపి తీయండి, ఒక్కొక్క ఫోటో కాదు.
ఇచ్చేసాయి ఇచ్చేసాయి.
ఫ్రెండ్స్, మీరు మా వీడియోలు చూస్తున్నా కానీ సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. మా వీడియో వచ్చిన ప్రతి వీడియో
ఏంది ఇది పులిహార పట్టమని మంచి పెట్టావు?
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి అండి, స్కిప్ చేయకుండా.
అయిపోయిందా?
ఎందుకంటే మా దగ్గర మా వీడియోస్ ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీరు ఒక్క సపోర్ట్ చేస్తే మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుందండి. సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. Prank videos, birthday videos, vlog videos చూడండి. అంతా కలిసి మేము ఇప్పుడు భోజనం చేస్తున్నామండి. వరుస కూర్చొని అందరమే.
అవును అదే.
అదిగో చూడండి, అయిపోయింది, కేక్ కటింగ్ అయిపోయింది. అందరం కూర్చొని భోజనం చేస్తున్నామండి.
ఏంటి మా తినేదా? నోట్లు పడిపోతాయి.
అదిగో చూడండి.
ఏం చేస్తాయి? ముక్కలు మంచి
ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయండి. మీరు ఓన్లీ సపోర్ట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. చూడండి, కొత్త వారు మా ఛానల్ చూస్తే చూసి వదిలేయకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి. ఇంకా మీ మీ ఫ్యామిలీలో ఎలా బర్త్డే అందరు కలిసి చేసుకుంటే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం YouTube channel Rojas kitchen vlogs.